హాయ్ అండి, అందరికీ నమస్తే. Gayathri silks నుంచి మరొక వీడియో అండి. బయట 2000 రూపాయల దాకా ఉన్న ఈ డిజైనర్ ఫ్యాబ్రిక్ మన దగ్గర చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. ఇవి ఇప్పుడు ప్లెయిన్ శారీస్కి మంచిగా యూజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. బ్లౌజెస్కి ఏ కలర్ కిందకైనా పేరప్ చేసేసుకోవచ్చు. వర్క్ అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మన షాప్ వచ్చేసరికి Gayathri silks అండి. 35, 36 shop number, Vaishnavi complex, opposite best price, Guntur. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే మన ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుంది. దీనిలో 3 కలర్స్ ఉన్నాయండి. మొత్తం చూపిస్తాను, ఒక్కసారి చూడండి. వర్క్ అయితే చూసారా, ఎక్కడ తక్కువ లేదు, అంత చాలా నీట్గా ఉంది వర్క్ కూడా. గుచ్చుకోవటం అన్న మాటే లేదనమాట. ఇదంతా స్మూత్ నెట్ మీద అండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. మీకైతే మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి, నా దగ్గర కన్నా తక్కువ కాస్ట్కి అయితే రాదు. ఇదిగోండి, దానిలోనే ఇంకొక కలర్ వచ్చింది చూడండి, బ్లాక్ కలర్. ఎంత బాగుందో చూడండి అసలు వర్క్ కూడా. ఇవి పలానా అని ఒక్క కలర్కే కాకుండా ఏ కలర్ మీదకైనా యూజ్ చేసుకోవచ్చు అండి, అంత బాగుంటాయి ఇవి డిజైనర్ బ్లౌజెస్. పార్టీ వేర్గా బాగుంటాయి, లాంగ్ ఫ్రాక్స్గా కూడా చాలా బాగుంటాయి స్టిచ్ చేయించుకున్నా కూడా. వర్క్ చూసారా ఎంత నీట్గా ఉందో, గుచ్చుకోవటం అనేదే ఉండదండి. ఇంకొక కలర్ ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. ఇవి పన్నాలు కూడా చాలా పెద్ద పన్నాలు వచ్చినాయి, శారీ పన్నా కన్నా కొంచెం ఎక్కువే ఉంటుందండి. లైట్ డార్క్ ఎలా అయినా వేసేసుకోవచ్చు అండి శారీస్ కిందకి. ఇప్పుడు స్కేప్ సిల్క్ శారీస్ అని, రస్మలై శారీస్ అని బట్ అలా వస్తున్నాయి కదా ప్లెయిన్ శారీస్, వాటి కిందకి యూస్ చేసుకోవచ్చు అండి. లేదు అంటే లాంగ్ ఫ్రాక్స్గా కూడా స్టిచ్ చేయించేసుకోవచ్చు. అసలు ఎంత బాగుందో చూడండి, వావ్ అనిపించే కలెక్షన్ ఇదైతే మాత్రం. సూపర్ అంటే సూపర్గా ఉండింది. చాలా బాగా రన్ అవుతున్న ఫ్యాబ్రిక్. బయట మీకు 2000 అండ్ ఎబోనే. దీని కాస్ట్ కావాలనుకున్న వాళ్ళు కంపల్సరీ నాకు పింక్ చేయాల్సిందేనండి. పింక్ చేస్తే మేము ప్రతి డీటెయిల్స్ చెప్తాం దీని గురించి. ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు డైరెక్ట్గా వచ్చి అయినా తీసుకోవచ్చండి షాప్కి. లేదు మేము రాలేము అన్న వాళ్ళు ఇబ్బంది ఏం లేదండి, త్రూ అవుట్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. ఆన్లైన్లో నిండా హల్చల్ అవుతున్న ఐటమ్ ఇది, బాగా ట్రెండింగ్ ఫ్యాబ్రిక్, ఎవ్వరు మిస్ అవ్వద్దండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.